ముఖ్య అతిథులందరూ జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు.
తర్వాత మనం ఫ్లాగ్ సెల్యూట్ ప్రార్థిస్తున్నాం.
ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమం మన రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉంది. మీకందరికీ తెలుసు, ఆరోగ్యకరమైనటువంటి శరీరంలో ఆరోగ్యకరమైనటువంటి ఆలోచనలు వస్తాయి అనేటువంటి సామెత ఉంది. సో అందరూ కూడా ఆరోగ్యకరంగా ఉండాలంటే ఇప్పుడు మీకు తెలుసు, ఇటీవల కాలంలో టీవీలు వచ్చిన తర్వాత, ఆండ్రాయిడ్ ఫోన్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఎవరూ కూడా ఆటలు ఆడడం కానీ, ఒక మనిషితో ఇంకొక మనిషి మాట్లాడుకోవడం కానీ ఇవన్నీ తగ్గిపోయాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనుషుల యొక్క ఆరోగ్య పరిస్థితి రోజు రోజుకు క్షీణిస్తున్నటువంటి పరిస్థితుల్లో మీ అందరి యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీనికోసం దాదాపుగా 4-5 నెలల నుంచి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా సమాయత్తమవుతూ ఉంది. అంటే గ్రౌండ్స్ ప్రిపేర్ చేసుకోవడం, తర్వాత ప్రతి సెక్రటేరియట్లో కూడా 5 రకాలైనటువంటి గేమ్స్, క్రికెట్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఖోఖో కావచ్చు, వాలీబాల్ కావచ్చు, బ్యాడ్మింటన్, ఈ 5 రకాలైనటువంటి క్రీడలను ప్రతి సెక్రటేరియట్లో మగవారికి మరియు ఆడవారికి సపరేట్ సపరేట్గా కూడా గేమ్స్ కండక్ట్ చేయాలని చెప్పి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత మనము క్రీడాకారులను అందరినీ కూడా ఎన్రోల్ చేయడం జరిగింది.
దాదాపు దేశంలోనే ఇటువంటి ఆడుదాం ఆంధ్ర అనేది ఒక సబ్జెక్ట్గా తీసుకొని బిడ్డలు దీనిపైన అవగాహన కల్పించుకోవాలని, దీనికి అన్ని రకాలుగా తోడు నీడగా ఉండమని గవర్నమెంట్ని ప్రోత్సహిస్తూ, ఎందుకంటే క్రీడాకారులు అంటేనే మీకు అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా దేహ దారుఢ్యం పెంచేదే కాకుండా మెంటల్ కూడా ప్రిపేర్ అవుతారు, కాన్సన్ట్రేషన్ వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా తన జీవితంలో ముందుకు పోవాల్సిన అలవాటు దీనివల్ల రావాలనే ఒక దృక్పథంతోనే ఇండియాలో ఎవరు చేయనటువంటి కార్యక్రమం ఈరోజు ఆడుదాము ఆంధ్ర అనే సబ్జెక్ట్ పెట్టి వీటిలో గెలిచిన వాళ్ళకి కూడా ప్రైజులు ఇస్తూ, కిట్లు ఇస్తూ, వీళ్ళని ప్రోత్సహిస్తూ ఇది ఇంటర్నేషనల్ లెవెల్ వరకు ఈ ఐదు క్రీడలు కూడా ఇంటర్నేషనల్ వరకు బలపరచాలనే దృక్పథంతోనే వారు ఈ నిర్ణయం తీసుకున్నారు.
ఏ నిర్ణయాన్ని తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క తూరు ఆలోచించండి. అమ్మఒడి అనే కార్యక్రమం పెట్టారు. అది పేదవాళ్ళకి కులాన్ని మతాన్ని పార్టీ చూడకుండా అది ఒక చరిత్ర. ఈ విధంగా నేను చెప్తున్నానంటే ఈ క్రీడాకారులందరూ కూడా తప్పక అన్నింటిలో పాల్గొని మంచి ఆరోగ్యవంతులు కావాలనే దృక్పథంతోనే ఈ విద్యకి ఎంత విలువిచ్చాడో క్రీడాకారులు కూడా అంత విలువిచ్చి మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మీకు ఎప్పుడు తోడు నీడగా ఉంటారు.
చేయడం జరుగుతూ ఉంది. సో అందరూ చప్పట్లు కొట్టి అందరూ ఆడుదాం ఆంధ్ర టాచ్ మన TIRUPATI పట్టణంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటున్న సందర్భంగా ఈ యొక్క
ఇది అందరి ఆట. ఈ రోజు నుంచి పోటీలు ఈ రోజు నుంచి TIRUPATI జిల్లా అంతటా ప్రారంభిస్తున్నట్లు ప్రకటిస్తున్నాము. సీఎం గారు తొందరగా వారి ఆదేశాల ప్రకారం అన్ని జిల్లాల్లో కూడా ఈ టోర్నమెంటు ప్రారంభమవుతుంది.
చప్పట్లు కొట్టండి.
Service
మన షటిల్ బ్యాడ్మింటన్ కు బ్రాండ్ అంబాసిడర్.
CM గారు 1 పాయింట్ సాధించారు.